Hi friends, how are you? అందరూ బాగున్నారా? నేను కూడా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అమ్మల్ని అందరినీ కూడా అడిగినట్లు చెప్పండి. ఓకే, ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే కనుక సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలి. వెళ్ళిపోయినటువంటి ఒక్క సెకండ్ కానీ, ఒక్క నిమిషం కానీ, ఒక్క గంట కానీ మళ్ళీ తిరిగి రాదు. Got it? కాబట్టి సమయంతో మనం ఎదరికి పరిగెట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు గడియారం చూడండి, గడియారంలో సెకండ్ ముళ్ళు ఉంటుంది, నిమిషాల ముళ్ళు ఉంటుంది, అదేవిధంగా గంటల ముళ్ళు ఉంటుంది. ఈ మూడు కూడా కరెక్ట్గా పనిచేస్తేనే ఒక టైం అనేది బయటకు వస్తుంది. టైం 3 అయింది అంటాం, టైం 3 అయింది, 4 అయింది, 5 అయింది అని అంటున్నామంటే దానికి ఏంటి కారణం? ఈ మూడు కూడా పర్ఫెక్ట్గా పనిచేయాలి, అవునా కదా? ఈ మూడు పర్ఫెక్ట్గా పనిచేస్తేనే గడియారం అనేది పర్ఫెక్ట్ టైంని చూపిస్తుంది, అవునా కదా? ఎస్. అదేవిధంగా నువ్వు కూడా నీ జీవితంలో మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. మూడే మూడు విషయాలు చెప్తున్నా, జాగ్రత్త గుర్తుపెట్టుకో. కేవలం నువ్వు నీ కోసం కష్టపడాలి, నీ కోసం. నెంబర్ 2, నీ కుటుంబం కోసం. నెంబర్ 3, నీ తరాల కోసం. ప్రజెంట్ నువ్వు కష్టపడ్డావంటే కనుక దాంతోపాటు నీ తల్లిదండ్రులు కూడా హ్యాపీగా చూసుకుంటావు, నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు. నీకంటూ ఒక ఫ్యామిలీ ఏర్పడ్డాక ఆ ఫ్యామిలీని హ్యాపీగా చూసుకుంటావు. వాళ్ళ తర్వాత వచ్చే జనరేషన్ కూడా దాన్ని పాస్ చేస్తావు. అర్థమైందా? అంటే నీ బాడీలో ఉండేటువంటి ఈ విషయాలు, ఓకేనా? ఈ బాడీలో ఉండేటువంటి ఈ విషయాలు, ఓకేనా, అన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని నువ్వు పర్ఫెక్ట్గా, నిజాయితీగా, కాన్ఫిడెంట్గా, ఓకేనా, ముందుకెళ్ళిన రోజు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. నీ లైఫ్ సస్యశ్యామలం అవుతుంది. పలానోడు బిడ్డరా, ఒరే పలానోడు నాన్నరా, ఓకేనా, లేదా పలానోళ్ళ బాబురా, ఓకేనా అని అందరూ కూడా ఈరోజు వీళ్ళ చెప్పుకుంటారు, రేపు నీ తరాలు కూడా చెప్పుకోవటం జరుగుతుంది. అర్థమవుతుందమ్మా? ఎస్. ఎప్పుడైనా సరే మనం కష్టపడాలని చెప్పేసి అనుకుంటాం, కానీ ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు మనం డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. దాంట్లో కనుక నువ్వు దూరితే, ఆ డిస్టర్బెన్స్ అనేది నీ బ్రెయిన్కి ఎక్కితే నేనేం చేయలేను. ఏముంది బాస్, మంచి అనేది చాలా స్లోగా ఏదో టాటాయిస్ వెళ్ళినట్టు స్లోగా వెళ్ళినా వద్దా, వెళ్ళినా వద్దా, వెళ్ళినా వద్దా నత్తల్లాగా అలా స్లోగా వెళ్తూ ఉంటాయి. చెడు అనేది మాత్రం గుర్రంలాగా, రేస్ గుర్రంలాగా పరిగెట్టేస్తుంది ఊరంతా, అవునా కదా? మంచి అనేది జనాల్లోకి వెళ్ళాలి అంటే కనుక అది కేవలం నీ కష్టం మీద ఆధారపడి ఉంది.
నీ కష్టం మీదే ఆధారపడింది. అంటే నువ్వు కష్టపడుతున్నావు అంటే దానికి అర్థం ఏంటి? టైంని కరెక్ట్గా వినియోగించుకుంటున్నావు, కాలాన్ని కరెక్ట్గా వినియోగించుకుంటున్నావు, టైం టు టైం నీ పని చేస్తున్నావు. ఓకేనా? టైం టు టైం నీ పని చేస్తున్నావు. మార్నింగ్ టిఫిన్ అంటున్నావు, మధ్యాహ్నం లంచ్ అంటున్నావు, సాయంత్రం డిన్నర్ అంటున్నావు. ఎలా అయితే టైం ప్రకారం ఈ ప్రతి టైంని కూడా నువ్వు ఉపయోగించుకుంటున్నావు. ఇప్పుడు డిఎస్సి చదివే వాళ్ళు ఉన్నారు, ఎంతమంది కోచింగ్కి వెళ్ళి చదువుకుంటలేదు. ఒక్క మినిట్ కూడా పాస్ అయిపోతే మళ్ళీ అది వెనక్కి రాదని చెప్పి ఆ ఒక్క మినిట్ కూడా వదలరు వాళ్ళు, కష్టపడుతూ ఉంటారు. అలా కష్టపడితే కదా రేపు సుఖపడేది. కష్టాన్ని నమ్ముకోవాలి కదా, సమయాన్ని ఉపయోగించుకోవాలి కదా. నిన్నటి రోజు తీసుకురండి చూద్దాం. నిన్నటి తిన్న కూర గుర్తుండదు మనకి, నిన్నటి రోజున ఎలా తీసుకొస్తాం, అవునా కదా? ఎస్, ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు పొద్దున్న లేచారు, పొద్దున్న లేచి ఇప్పుడు దాకా ఏం చేశారు అడగండి ఒకసారి, తెలుసుకోండి. ఓ డైరీ రాసుకుంటావు రోజంతా. పొద్దున్న లేచావు, లేచి ఇది కరెక్ట్గా టైం వచ్చేటప్పటికి ఇప్పుడు టైం 12, 12:15 అవుతుంది. ఓకేనా? ఈ 12, 12:15 టైంలో పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు ఏ నీ గోల్ కోసం, నీ ఫ్రెండ్స్ కోసం పరిగెట్టావా, నీ ఫ్యామిలీ కోసం పరిగెట్టావా, నీ ఇండివిజువల్గా పరిగెట్టావా, ఏం చేసావు ఒకసారి నీ బ్రెయిన్ అడుగు. ఏరా మనం ఏం చేసామా పొద్దున్న నుంచి ఇప్పటికి, ఏమైనా చేశాను అసలు నేను ఈరోజు నా లైఫ్ని నేను నిలబెట్టుకోవటం కోసం ఏమైనా చదివానా, లేదంటే ఏదైనా ఉద్యోగం కోసం ఏదన్నా పాటుపడ్డానా, లేదంటే కనుక మంచి విషయాలు చెప్పేటువంటి ఎవరితోనైనా కాసేపు గడిపానా? ఒక్కసారి అనాలిసిస్ చేసుకోమ్మా. లైఫ్లో ఎలా స్థిరపడుతుందన్నా? లైఫ్లో స్థిరపడాలి అంటే కష్టం ఉండాలి. ఈరోజు కష్టపడిన వాడే రేపొద్దున సుఖపడతారు. ఈరోజు అమ్మ నాన్నలు ఇచ్చే డబ్బులతోటి కనుక మనం సుఖపడితే రాబోయే రోజుల్లో మామూలు నరకం ఉండదు మనకి. అర్థమైందా? ఒక్కరోజు పనిలోకి వెళ్ళకపోతే వారం గడవదు, ఆ స్థితికి వెళ్ళిపోతాం. దయచేసి అటువంటి ఏం తెలుసు, అటువంటి ఏమీ రానివ్వకండి. మంచి చిన్నదో పెద్దదో ఏదోటి చదువు తగ్గ ఉద్యోగం సంపాదించండి. ఓకేనా? చదువును పర్ఫెక్ట్గా చదువుకోండి. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎగ్జామ్స్ రాసేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా చెప్తున్నాను. ఓకేనా? పరీక్షలు అనేవి ప్రతి సంవత్సరం పరీక్షలు అనేవి ముఖ్యమే. నీ జీవితానికి పరీక్షలు అనేవి కావాలి, కానీ పరీక్షలే నీ జీవితం కాదు. అర్థమవుతుందా? నీవు ఎదగడానికి పరీక్షలు అనేవి కావాలి. ఓకే, అంటే నీ టాలెంట్ ఎంత ఉంది ఏంటని తెలుసుకోవడానికి పరీక్షలు అంతే తప్ప నేను అమ్మో నాకు రావటం లేదు, నాకు చేయటం లేదు, అమ్మో అది ఇది అని చెప్పి భయపడిపోతుంటారు. అస్సలు ఏ భయము అవసరం లేదు. మార్చిపోతే సప్లై ఉంది, అవునా కదా? కొద్ది కష్టపడ్డామంటే ఏదోలాగా రాసేస్తాం. కాబట్టి చాలామంది స్టూడెంట్స్ ఆత్మహత్యలు చేసుకోవటం కానీ ధైర్యం కోల్పోతున్నారు. దన్నా సంవత్సరం చదువు, ఓకేనా? సంవత్సరం అంతా చదివి లాస్ట్ ఎగ్జామ్స్ అన్నప్పుడు ఎందుకు భయపడతాం? ఆ భయం పోగొట్టేనే కదా యూనిట్ టెస్ట్లని, స్లిప్ టెస్ట్లని, లేదా క్వార్టర్లీలని, ఆ ఎగ్జామ్స్ అని, ఈ ఎగ్జామ్స్ అని సంవత్సరం అంతా రాసావు. అప్పుడు లేని భయం, ఆ పబ్లిక్ ఎగ్జామ్స్ ఎందుకు భయం? అవి కూడా ఇటువంటి ఎగ్జామ్సే.
భయపడొద్దు నాన్న, ధైర్యంగా రాయండి, ఎదుర్కోండి ధైర్యంగా. ఓకేనా? ఏమి నేను రాయగలను అనే ధైర్యంతో వెళ్ళు, కానీ భయపడొద్దు. భయం అనేది చాలా భయంకరంగా ఉంటుంది. మనం భయపడ్డామా చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి ఎవరు భయపడకండి, ఎగ్జామ్స్ ధైర్యంగా ఎదుర్కోండి, చక్కగా రాయండి, మీరు కంపల్సరీ పాస్ అవుతారు అనే కాన్ఫిడెంట్, ఆ సంకల్పం మీలో ఉండాలి. అలా కాన్ఫిడెంట్ మీలో ఉండాలి అంటే కనుక ఆ యొక్క సంకల్పం మీలో రావాలంటే టైంని కరెక్ట్గా ఉపయోగించుకో. ఓకేనా? టైం వేస్ట్ చేయొద్దు, టైం వేస్ట్ చేయొద్దు. ఓకేనా? ఎస్, నీ చేతిలో ఉన్నటువంటి వాచ్ నీకు నీ టైం చూపిస్తూ ఉంటుంది. అసలు దీని మీద చాలా సినిమాలు కూడా వచ్చినాయి కదా, చూశారు కదా. టైంను ఉపయోగించుకో, టైం ప్రకారం ఎదురుకు పరిగెట్టు, టైం విలువ తెలుసుకో, కాలం విలువ తెలుసుకో. వెళ్ళిపోయిన కాలం మళ్ళీ రాదు. ఈ రోజు మాత్రమే నీ చేతిలో ఉంది, రేపు ఏం జరుగుద్ది ఎవరికి తెలియదు. కాబట్టి సమయాన్ని ఉపయోగించుకుని ఆ సమయం ప్రకారం ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఎదరికెళ్ళండి, మంచిగా ఎగ్జామ్స్ రాయండి, మంచి మార్కులతో పాస్ అవ్వండి. నాన్న కష్టాలు, ఓకేనా, నీ కష్టాలు కూడా తీరిపోతాయి. ఎందుకంటే మన కొత్త అకాడమిక్లోకి, కొత్త డిగ్రీలో కానీ, కొత్తగా డిగ్రీ అయిపోతే పీజీలకి, 10th అయిపోతే ఇంటర్కి, ఇంటర్ అయిపోతే ఇలా వెళ్ళాలి. కాబట్టి కొత్త నూతనమైనటువంటి వ్యవస్థలోకి నువ్వు జూన్ నుంచి ఎంటర్ అవుతావు. కాబట్టి ఎంటర్ అవ్వడానికి ఇప్పుడు నుంచే, ఓకేనా, కష్టపడి ఎగ్జామ్స్ బాగా రాయండి. ఎగ్జామ్స్ రాసే పిల్లలందరూ కూడా ఆల్ the best చెప్తున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఫాలో అవుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండి, మరీ మరీ చెప్పాను సోషల్ మీడియాతో జాగ్రత్తగా ఉండమని ప్రతి వీడియోలో చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా ఉండి పోస్టులు పెట్టేటప్పుడు ఎవరైనా ఇచ్చిగా పలాంటి పెడదాం అని పెడితే కనుక అటువంటిది ఏమైనా జరగరాంది జరిగితే కనుక వాళ్ళు తప్పుకుంటా నువ్వు బుక్ అయిపోతావు. కాబట్టి అటువంటి వాటి జోలికి వెళ్ళకండి. సరదాగా లైఫ్ స్టాండ్ అయ్యేదాకా జాగ్రత్తగా ఉండానా. లైఫ్ స్టాండ్ అయిన తర్వాత నీ ఇష్టం, ఓకేనా, నీ లైఫ్ నీ ఇష్టం, హ్యాపీగా ఉంటుంది. ఓకే, ఎస్, ఈ మంచి మాటలు మీకు తెలిసి మీకు నచ్చిన కోరుకుంటూ మీ శేఖర్ మాస్టర్. సమయం పోతే రాదు, సమయాన్ని తగ్గట్టుగా సమయపాలన, సమయస్ఫూర్తి, సమయపరంగా ఎదరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేఖర్ సార్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బై నాన్న. లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న, ఓకేనా? వీలైనంత అందరికీ షేర్ చేయండి. మన ఛానలే కదా, మన ఛానల్ మనం పెంచుకోవాలి కదా, ఓకేనా? Got it. Bye. Me Shekhar sir. Bye నాన్న. Thank you. Bye.